అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఔషధ మొక్కల్లో మూడోది లెమన్ గ్రాస్. దీన్నే నిమ్మగడ్డి అంటారు. ఈ లెమన్ గ్రాస్ కూడా చాలా మంచి ఔషధ గుణాలు కలిగింది. దీన్ని పెంచుకోవడానికి పెద్ద పెద్ద కుండీలు ఏం అవసరం ఉండదండి. చిన్న చిన్నవి గడ్డి మొక్క కాబట్టి నేనైతే చిన్నవి స్ప్రైట్ బాటిల్స్ కానీ, లేకపోతే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ, లేకపోతే బూస్ట్ డబ్బాలు అట్లాంటివి ఏమైనా చిన్నవి ఉంటే కూడా పెట్టొచ్చు. నా దగ్గర ఫస్ట్ ఒకటే మొక్క ఉండేది. అది చాలా పెద్దగా అయిపోయి ఎక్కువైపోతే దాని నుండి తీసి వీటిని వేరువేరుగా కొన్నిట్లో పెట్టాను. ఇక్కడ రెండు పెద్ద డబ్బాల్లో కూడా పెట్టాను. ఇది గుబురు వేరు గల మంచి గడ్డి మొక్క, మంచి సువాసన ఉంటుంది దీంట్లో. దీనికి మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని పెంచుకోవడం కూడా చాలా ఈజీ. ఒకటి పెడితే మనం దాని పక్కనంతా పిలకలు వస్తూ ఉంటాయి. ఇది ఉంటే దోమలు కూడా రావు ఈ గడ్డి ఉంటే అంటారు. దీనికి ఎక్కువ నీళ్లు ఆగకుండా చూసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువ నీళ్లు పడుతుంటే ఆకు రంగు కూడా కొంచెం పసుపు రంగు అవుతుంది. అలాగే మనం పెట్టిన కంటైనర్లో నీళ్లు నిలవకుండా డ్రైన్ హోల్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే దీనిలో ఉన్న ఈ నిమ్మగడ్డిలో లెమ్ ఏమున్నాయంటే విటమిన్ ఏ, విటమిన్ సి, అలాగే folic acid, magnesium, zinc, copper, iron, potassium, phosphorus, కాల్షియంలు ఉన్నాయంటే ఇవి ఇవి మొత్తము ఆరోగ్యానికి అన్ని రకాలుగా మేలు చేస్తుంది. దీంతో చేసుకునే టీ అదే కషాయము చాలా రుచిగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది దీనికి. దీంతో సుగంధ అవి కూడా చేస్తారట. ఇది బాటిల్స్లో ఉన్నాయి, నేను తీసానండి. ఎందుకంటే మా స్కూల్లో పెట్టాలి కొన్ని, దాంతోపాటు మా టీచర్స్ కూడా కొంతమంది అడిగారని ఆ నాలుగు డబ్బాల్లో ఉన్నవి తీసేసాను. తీసి వాళ్ళ కోసం తీసుకెళ్తున్నాను. ఇది చాలా గుబురు వేరు ఉంటుంది, కింద దిబ్బు గడ్డి ఉంటుంది కదా పశువుల మేతకి గడ్డి, అలాంటి గడ్డి లాంటిదే ఇది కూడా, గడ్డి జాతి కాబట్టి వేర్లు బాగా ఉంటాయి. వీటిని ఒక్కొక్కటి రెండు రెండు పెట్టినా మళ్ళీ అది చాలా ఎక్కువగా వస్తాయి. మరి నాకు ఒక కంటైనర్ ఫుల్ అయినప్పుడు మళ్ళీ మార్చాను. ఇప్పుడు వీటిల్లో తీసేసాను. ఆ రెండిట్లో కూడా ఇంకా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా లెమన్ గ్రాస్ని పెంచుకోండి, లెమన్ గ్రాస్ టీ తాగండి. ఆ వీడియో కూడా చేస్తాను.